హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము వైజాగ్ ఆర్కే బీచ్కి వచ్చాము. ఇక్కడ ఒంటెలు గుర్రాలు ఉన్నాయన్నమాట. ఒంటె ఎక్కుతారా గుర్రాలు ఎక్కుతారా అని మా పిల్లల్ని అడిగాము. వాళ్ళు చాలాసేపు ఇంకా వాళ్ళకి డిసిషన్ వదిలేస్తే ఎంతసేపు చేస్తారో మీకు తెలుసు కదా. మనమే ఇంకా బలవంతంగా ఎక్కడో దగ్గర ఎక్కించాలి తప్ప వాళ్ళని ఎంచుకోమని చెప్పామంటే ఇంకా సాగదీస్తూనే ఉంటారు. ఆలోచించడానికే టైం అంతా సరిపోద్ది. ఇంకా కష్టానికి ఈ తెల్ల గుర్రాలు, ఇదిగోండి ఇవేమో నల్ల గుర్రాలు అనమాట. బాగున్నాయి కదా, డెకరేషన్ అయితే బాగా చేశారు. మా పెద్దోడైతే భయపడతాడేమో అనుకున్నాను, ఎప్పుడు కూడా చూడలేదు కదా అని, కానీ భయపడలేదు. మా చిన్నోడై కూడా భయపడలేదు. అసలు నేను చాలా భయపడతారేమో అనుకున్నాను, కానీ భయపడకుండా బాగానే ఎక్కేశారు. ఆ గుర్రం మాత్రం మామూలుగానే నడుస్తుంది, కానీ నేను వీడియో తీయడానికి పరిగెడుతున్నాను అనమాట వాళ్ళ వెనకాల. అస్సలు నేను నడవలేకపోతున్నాను. నార్మల్గానే నడుస్తుంది చూడండి గుర్రం, కానీ నేనే అసలు ఎంత ఫాస్ట్గా పరిగెట్టినా సరే అందుకోలేకపోతున్నాను అసలు. ఒంట అయితే మనకి ఎప్పుడు కనిపించదు కదా అని చెప్పేసి మా పిల్లల్ని బ్రతిమలాడాను, కానీ ఇంకా వాళ్ళ చాయిస్ వదిలేసాను. మొత్తానికి గుర్రం ఎక్కారు, చాలా హ్యాపీ వాళ్ళు. టికెట్ మాత్రం వంద రూపాయలు తీసుకున్నారనమాట, మనిషికి వంద రూపాయలు. అంటే చిన్నపిల్లలు కదా. సింగిల్ అయితే నూట యాభై అని చెప్పారు. బేరం ఉంటుంది, కాకపోతే కొంతమంది బేరం ఆడరు అనమాట. అలాగ చెప్పేసి మేము రెండు వందలు చెప్తే మేము మా పిల్లలు ఇద్దరిని నూట యాభైకి ఎక్కించామన్నమాట. అలా తిప్పి తీసుకొని రావటానికి నూట యాభై రూపాయలు తీసుకున్నారు. ఇదిగోండి ఉంటే. వైజాగ్ అనగానే మనకి సర్వసాధారణంగా గుర్తొచ్చేది బీచ్ ఒకటే కదా. ఎందుకంటే అక్కడ టికెట్ ఉండదు. లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం చాలా టికెట్లు ఉంటాయిలేండి. గుర్రం ఎక్కాలని ఒకరు కనిపిస్తుంది, ఒంటె ఎక్కాలని ఒకరు కనిపిస్తుంది, నూడిల్స్ తినాలని కొంతమంది కనిపిస్తుంది, ఐస్ క్రీమ్ తినాలని కొంతమంది కనిపిస్తుంది, ఇంకా జొన్న పొత్తులు అక్కడే దొరుకుతాయి, చాలా రకాలు దొరుకుతాయి అన్నమాట.
మనం చేయలేని వాటన్నిటిని మన పిల్లల చేత చేయిస్తూ మనం ఎంతో మురిసిపోతుంటాం కదండి. నాలాగే అనుకునే పేరెంట్స్ ఎస్ అని తప్పకుండా కామెంట్ చేయండి.
నిజంగా వైజాగ్లో ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి కదా, అయినా ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి లేని మనశ్శాంతి ప్రశాంతత ఈ బీచ్లో ఉన్న వాళ్ళకి మాత్రం వస్తుంది అనమాట. బయట ఎంత వేడిగా ఉంటుందంటే చాలా వేడిగా ఉంటుంది, కానీ ఈ బీచ్కి వచ్చేసరికి మాత్రం చక్కగా గాలి కొడుతుంటుంది, ప్రశాంతంగా ఉందన్నమాట. మీరు కూడా బీచ్కి వెళ్ళి ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి. టూరిస్ట్ ప్లేస్లోని ఏదైతే బెస్ట్ అని మీరు అనుకుంటున్నారో? నేనైతే ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చానమాట. దగ్గరే లంబసింగి నుంచి ఇక్కడికి, అంటే దగ్గర అంటే బస్ ఛార్జ్ హండ్రెడ్ రూపీస్. కానీ మేము మాత్రం ఎప్పుడు కూడా రాలేదనమాట. ఈ పిల్లల్ని తీసుకొని ఇదే ఫస్ట్ టైం వచ్చాము. మా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.